ఆధార్ కార్డు ఉందా లేదా దీనికి?
ఆధార్ కార్డు లేదు అన్న. ఇది పెట్టా ఆధార్ కార్డు.
యా షాంపూ?
సిక్కు షాంపూ.
యాది?
సిక్కు షాంపూ, సిక్కు షాంపూ.
అర్ధ కేజీ పడేట.
ఆ పెళ్ళి ఏదన్నా పెళ్ళి కాలేదు. పిల్లోడు.
పిల్లోడేనా? పిల్లోడేనా?
గుండెకాయ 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 గుండెకాయ
గుండె గుండెకాయ కాదు స్వామి, గుద్ద గుద్ద కాదు స్వామి, గుద్ద నీ పేరు ఏం పేరునా?
గుద్ద. నా పేరు సూర్యరెడ్డి.
సుంకరెడ్డా? పొట్లు ఎన్ని ఎన్ని కేజీలు పడుతుంది?
పది కేజీ పడుతుంది.
ఆడదే మొగదా?
మొగది.
ఏం పేరు?
ఏం పేరు పెట్టలేదు ఇంకా.
ఇంకా ఏం పేరు పెట్టలేదా? ఆధార్ కార్డు అట్లా ఏం ఉన్నాయా?
ఏమి లేవు.
ఆధార్ కార్డు ఉండాలి నా దీనికి. ఆధార్ కార్డు ఉంటే దీనికి పేరుని వస్తుంది అనమాట.
సార్ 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 ఏంటి సార్ అది?
పేరుని వస్తుంది అనమాట.
ఎట్టొస్తుందా దీనికి? ఎట్టొస్తుందా దీనికి?
ఆధార్ కార్డు ఉందా లేదా?
లేదు దీనికి.
మొగదా ఆడదు ఇంతకి?
మొగది, మొగది.
ఇది ఇది ఒట్టుకలు లేవు దీనికి.
ఉన్నాయి చూడు.
యాదున్నాయి? ఉన్నాయా? ఎన్ని కేజీలు ఎన్ని కేజీలు పడతాయి?
ఉన్నాయి ఉన్నాయి. అది పడుతుంది అది.
ఆ?
అది ఇది అది పడుతుంది అది.
ఆ?
అది ఇది
అర్ధ కేజీనా? యా కాలు కేజీ పడేటట్లు ఉన్నాయి ఇవన్నీ.
అదే కదా పడుతుందా?
అర్ధ కేజీనా? యా అల్లాలబ్బా, యా అల్లాలబ్బా.
అల్లాడుతానా? అల్లాడుతానా?
దీని తల్లి ఉంది, తల్లి ఏ- ఏం పేరు తల్లి పేరు?
ఉంది. లక్ష్మమ్మ, లక్ష్మమ్మ.
తల్లి పేరు లక్ష్మమ్మ. దీనికి ఇంకా పేరు పెట్టలేదా?
దీనికి ఇంకా పేరు పెట్టలే.
దీని పేరు పెడదామా మనమా? దీని పేరు పెడదామా మనమా?
ఇదేంట్రా అయితే?
ఏం పేరు పెడదాం?
ఏం పేరు పెడతావు పెడతావు.
ఉమ్, పుల్లమ్మ అని పెడదాం. ఆ, చెప్పు, పుల్లమ్మ పుల్లమ్మ అని చెప్పు.
పుల్లమ్మ పుల్లమ్మ పుల్లమ్మ.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అత్త కాదు, గట్టి చెప్పు, వినపడదు ఎట్లా?
పుల్లమ్మ పుల్లమ్మ పుల్లమ్మ.
గట్టి ఇంకా.
పుల్లమ్మ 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 పుల్లమ్మ.
దీనికి చెప్తే ఇంకో దానికి వినపడాలా? చెప్పు.
పుల్లమ్మ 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 పుల్లమ్మ.
ఆ. పుల్లమ్మ ఏం పలకలా? పుల్లమ్మ ఏం పలకలా?
రే, అని ఎవరికైనా చూపించండి రా.
ఏమబ్బా?
పుల్లమ్మ అంటే పలకొండి ఏం మళ్ళా?
ఏమబ్బా?
మళ్ళీ అంచేపు చెప్తే పుల్లమ్మ పుల్లమ్మ అని చెప్పు, ఇంకోసారి చెప్పు.
పుల్లమ్మ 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 పుల్లమ్మ.
ఆ, నోట్లో పిడుదలన్న పోయింది, మళ్ళీ ఇబ్బంది పడతావు.
ఏం లేదు.
ఆ, పుల్లమ్మకి రేపు నెల నుంచి పింఛను వస్తుంది అనమాట. ఆధార్ కార్డు ఉందా లేదా దీనికి?
ఆధార్ కార్డు లేదు.
లేదా? ఆధార్ కార్డు లేకుంటే ఐదు వేలు ఫైన్ ఎత్తారు నీకు.
ఏంటికెత్తన్నా? ఇది పెట్టా ఆధార్ కార్డు. ఏంటికెత్తన్నా? ఇది పెట్టా ఆధార్ కార్డు.
రేషన్ కార్డు అన్న ఉందా లేదా వీళ్ళకి?
రేషన్ కార్డు ఎట్టన్నా?
రేషన్ కార్డు ఉంటే దానికి ఏంటి రాగులు సద్దలు అవన్నీ ఇస్తారప్పా.
ఎత్తిత్తన్నా దీనికి? ఎత్తిత్తన్నా దీనికి?
ఓ, నిజము ఇస్తారు. దీనికి రేషన్ కార్డు ఆధార్ కార్డు చేయించుకోవాలా. ఉమ్, దీని పేర్లు అన్ని చెప్తే నేను సెల్లో కొట్టుకుని మన్నా చేపిస్తా ఆధార్ కార్డు. ఆ పేరు చెప్పు దాన్ని.
పుల్లమ్మ.
ఆ, వాళ్ళమ్మ పేరు?
పుల్లమ్మ పేరు లక్ష్మీది.
ఆ, ఇప్పుడు ఎందుకు చెప్తుంది?
లక్ష్మమ్మ.
ఆ లక్ష్మమ్మనా? ఆ, ఆ, లక్ష్మమ్మ. ఆ, వాళ్ళ ఆయన పేరు?
వాళ్ళ తాత పేరు?
దాని పేరు సుబ్బన్న.
సుబ్బన్న. వాళ్ళ అవ్వ పేరు?
సుబ్బన్న.
వాళ్ళ అమ్మకి ఎంతమంది? వీళ్ళమ్మకి
ఐదు మంది, ఐదు మంది.
ఐదు మంది. మొగోళ్ళ ఆడోళ్ళ ఎట్లా?
ముగ్గురు ముగ్గురు అంతా మొగోళ్ళే.
అందరు అందరు మొగోళ్ళేనా? ఐదు మంది మొగోళ్ళు, ఆడోళ్ళు ఎవరు పుట్టలేదా?
ఆడోళ్ళు పుట్టలే.
పళ్ళు దిక్కుతున్నారా దీనికి బాగా?
పెద్ద తిక్కుతారా?
పండ్లు దిక్కుతున్నారా లేదా?
ఏ తిక్కలేనా?
ఇది తెల్లగా ఉన్నాయా లేదా చూద్దాం ఉండు. ఎన్నిసార్లు కడుగుతారు రోజుకి?
ఎంత అవుతన్నా?
రోజు పొట్లు ఎన్నిసార్లు కడుగుతారన్నా మీరు?
ఏ స్నానమా?
స్నానం
స్నానము పది రోజు పది రోజు చేస్తామన్నా.
ప్రతి రోజు చేస్తా.
పది రోజు చేస్తాము.
దీనికి యా షాంపూ వాడుతున్నారు?
చిక్కు షాంపూ,
యా షాంపూ యా షాంపూ యాది
చిక్కు షాంపూ, చిక్కు షాంపూ, చిక్కు షాంపూ.
సిక్కు షాంపూనా? అదే అడుగుంటున్నారు
అది అంగిట్లో
అంగిట్లోనేనా? సబ్బు గిబ్బు ఏమన్నా?
ఏ సబ్బులు ఉన్నావు?
తెల్లగైంది బాగా మగం, తెల్లగైంది బాగా మగం, అందుకే అడుగుతున్నా. యా సబ్బు వాడుతున్నారు?
సంతోష్ సబ్బు, సంతోష్ సబ్బు.
సంతూర్ సబ్బేనా? వా. ఏమన్నా పత్తి మచ్చలు ఆడారు ఉన్నాయా ఉన్నాయా?
ఏ మచ్చలు ఉన్నావు?
కింద ఎడనా కింద చూడు, ఒత్తికాయలు ఎన్ని కేజీలు ఉన్నాయి చూడు, కేజీలు ఉన్నాయి చూడు, ఒకసారి చూడు.
ఆడలేవు. ఉండాలేనా?
ఎన్ని ఎన్ని కేజీలు?
అది రోజు పడతానేనా? అది రోజు పడతానేనా?
నాకు అర్ధ కేజీ పడేటట్లు లేవు ఇవి. ఇది
ఎందుకు పోయినా?
అర్ధ కేజీ పడేటట్లు లేవు నాకు తెలిసి. యాదో కాలు కేజీ పావు కేజీ పడతాయి బా. ఏ అంతలా లేవు, అంతలా లేవు.
ఎక్కడే ఉన్నా?
మచ్చలు మచ్చలు చూడు, ఏడన్నా ఉంటే మచ్చలు రాసుకోవాలా. పది పది మచ్చలు రావాలి దీనికి.
మచ్చలే ఉన్నావు, మచ్చలే ఉన్నావు,
మళ్ళీ పింఛన్ ఎట్లా వస్తుంది దానికి? ఇది బా కనపడలే నాకు మచ్చలు దీనికి.
మచ్చలు లేవునా? దీని అంటే నాకు నమ్మకం లేదు.
ఏంది పెళ్ళి అయిందా దీనికి ఇంతకీ?
ఆ పెళ్ళి ఏదన్నా పెళ్లి కాలేగా, ఆ పెళ్ళి ఏదన్నా పెళ్లి కాలేగా.
లేదా?
పెళ్ళి ఏం చేస్తానా?
మళ్ళా కొడుకులు పిల్లలు అందరు పుట్టినారంటాను,
నేను నేను పెళ్లి చేయలే, ఓ వయసుకు రాలే.
ఇంకా వయసుకు రాలేదా? పెద్ద మనిషి అన్నా అయిందా లేదా?
నా పెద్ద మనిషి ఏం కాలే ఇంకా.
కాలేదా?
నా పిల్లోడు
పిల్లోడేనా? పిల్లోడేనా? ఎన్నేళ్ళు ఉంటాయి?
ఓ పదిహేను ఉంటా అంటే
పదేళ్ళేనా? ఏం పెద్దోడానికి ఏంటి?
పెద్దోడు కాదు,
గుండెకాయ ఆపకుంటది.
గుండె ఈడు ఉంటుంది.
యాడా యాడా
ఎనం పక్క ఎనం పక్క ఎనం పక్క ఈ పక్క గుండెకాయ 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 గుండెకాయ
ఏంది గుండెకాయ? గుండెకాయ స్వామి గుద్ద, స్వామి గుద్ద.
బుద్ధ బుద్ధ ఈడ.
ఈడనా? అబ్బా వాసన వస్తుంది, అబ్బా వాసన వస్తుంది.
వాసన వస్తుంటన్నా.
మళ్ళీ కడుగుతానంటాను రోజు, వాసన ఏంటికి వస్తుంది?
ఎవరు కడగలేనా?
ఈ పొద్దు కడగలేదా?
సిక్స్ బ్యాంక్ పడిందా దీనికి?
గల్లేనంగా గల్లేనంగా.
ఉమ్, బాగుంది. ఉందా దీనికి?
ఉంది.
ఏంది ఏంది నా ఉందా లేదా?
ఉందినా.
ఏంది?
అదేనా?
ఏంది? హాయ్ చెప్దాం, హాయ్ చెప్పు.
హాయ్.
సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పు.
సబ్జెక్ట్ సబ్జెక్ట్.
ఏంది? సబ్జెక్ట్ రాసామి సబ్స్క్రైబ్, సబ్జెక్ట్ రాసామి సబ్స్క్రైబ్.